ఇటీవల ప్రారంభమైన మహాకుంభమేళాకు పెద్ద సంఖ్యలో జనం తరలివస్తున్నారు. నూట పద్నాలుగు ఏళ్లకు ఒకసారి వచ్చే అరుదైన ఘట్టం కావటంతో త్రివేణి సంగమంలో స్నానాలు చేయటానికి కోట్లాది సంఖ్యలో భక్తులు తరలివస్తున్నారు. ఈ నేపథ్యంలో కొందరు సెలబ్రిటీలు కూడా ప్రయాగ్రాజ్లో స్నానమాచరించినట్లు ఫోటోలు వైరల్ అవుతున్నాయి. బాలీవుడ్ సెలబ్రిటీలు ఎట్ మహాకుంభ్ రెండు వేల ఇరవై ఐదు అనే క్యాప్షన్తో సోనాక్షి సిన్హా, షారుఖ్ ఖాన్ అండ్ సల్మాన్ ఖాన్, అక్షయ్ కుమార్, అల్లు అర్జున్, రామ్ చరణ్, కరీనా కపూర్, తమన్నా తదితరులు కాషాయ వస్త్రాలు ధరించి త్రివేణి సంగమంలో స్నానాలు ఆచరించినట్లుగా సోషల్ మీడియాలో ఫోటోలు వైరల్ అవుతున్నాయి. ఈ ఫోటోలు నిజమో కాదో తేల్చడం కోసం సోనాక్షి సిన్హా ఫోటో, త్రివేణి సంగమంలో స్నానం చేస్తున్న ఫోటోను పుష్ప టూ సినిమాతో పాన్ ఇండియా లెవెల్లో క్రేజ్ సొంతం చేసుకున్న అల్లు అర్జున్ మహాకుంభమేళాలో నుదుటిన విభూది రాసుకున్నట్టుగా ఉన్న ఫోటోను సోషల్ మీడియాలో పోస్ట్ చేశాడు. ఇప్పుడు ఈ ఫోటోలు కాస్త వైరల్ గా మారాయి. బాలీవుడ్ సెలబ్రిటీలు అల్లు అర్జున్, రామ్ చరణ్ మహాకుంభమేళాలో స్నానం చేస్తున్నట్టుగా ఉన్న ఫోటోలు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సహాయంతో రూపొందించినవి. వాస్తవానికి ఈ సెలబ్రిటీలెవ్వరూ కాషాయ వస్త్రాలు ధరించి మహాకుంభమేళాలో స్నానమాచరించలేదని స్పష్టమవుతుంది. ఇటీవల ప్రారంభమైన మహాకుంభమేళాకు పెద్ద సంఖ్యలో జనం తరలివస్తున్నారు. నూట పద్నాలుగు ఏళ్లకు ఒకసారి వచ్చే అరుదైన ఘట్టం కావటంతో త్రివేణి సంగమంలో స్నానాలు చేయటానికి కోట్లాది సంఖ్యలో భక్తులు తరలివస్తున్నారు. ఈ నేపథ్యంలో కొందరు సెలబ్రిటీలు కూడా ప్రయాగ్రాజ్లో స్నానమాచరించినట్లు ఫోటోలు వైరల్ అవుతున్నాయి. బాలీవుడ్ సెలబ్రిటీలు ఎట్ మహాకుంభ్ రెండు వేల ఇరవై ఐదు అనే క్యాప్షన్తో సోనాక్షి సిన్హా, షారుఖ్ ఖాన్ అండ్ సల్మాన్ ఖాన్, అక్షయ్ కుమార్, అల్లు అర్జున్, రామ్ చరణ్, కరీనా కపూర్, తమన్నా తదితరులు కాషాయ వస్త్రాలు ధరించి త్రివేణి సంగమంలో స్నానాలు ఆచరించినట్లుగా సోషల్ మీడియాలో ఫోటోలు వైరల్ అవుతున్నాయి. ఈ ఫోటోలు నిజమో కాదో తేల్చడం కోసం సోనాక్షి సిన్హా ఫోటో, త్రివేణి సంగమంలో స్నానం చేస్తున్న ఫోటోను పుష్ప టూ సినిమాతో పాన్ ఇండియా లెవెల్లో క్రేజ్ సొంతం చేసుకున్న అల్లు అర్జున్ మహాకుంభమేళాలో నుదుటిన విభూది రాసుకున్నట్టుగా ఉన్న ఫోటోను సోషల్ మీడియాలో పోస్ట్ చేశాడు. ఇప్పుడు ఈ ఫోటోలు కాస్త వైరల్ గా మారాయి. బాలీవుడ్ సెలబ్రిటీలు అల్లు అర్జున్, రామ్ చరణ్ మహాకుంభమేళాలో స్నానం చేస్తున్నట్టుగా ఉన్న ఫోటోలు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సహాయంతో రూపొందించినవి. వాస్తవానికి ఈ సెలబ్రిటీలెవ్వరూ కాషాయ వస్త్రాలు ధరించి మహాకుంభమేళాలో స్నానమాచరించలేదని స్పష్టమవుతుంది. ఇటీవల ప్రారంభమైన మహాకుంభమేళాకు పెద్ద సంఖ్యలో జనం తరలివస్తున్నారు. నూట పద్నాలుగు ఏళ్లకు ఒకసారి వచ్చే అరుదైన ఘట్టం కావటంతో త్రివేణి సంగమంలో స్నానాలు చేయటానికి కోట్లాది సంఖ్యలో భక్తులు తరలివస్తున్నారు. ఈ నేపథ్యంలో కొందరు సెలబ్రిటీలు కూడా ప్రయాగ్రాజ్లో స్నానమాచరించినట్లు ఫోటోలు వైరల్ అవుతున్నాయి. బాలీవుడ్ సెలబ్రిటీలు ఎట్ మహాకుంభ్ రెండు వేల ఇరవై ఐదు అనే క్యాప్షన్తో సోనాక్షి సిన్హా, షారుఖ్ ఖాన్ అండ్ సల్మాన్ ఖాన్, అక్షయ్ కుమార్, అల్లు అర్జున్, రామ్ చరణ్, కరీనా కపూర్, తమన్నా తదితరులు కాషాయ వస్త్రాలు ధరించి త్రివేణి సంగమంలో స్నానాలు ఆచరించినట్లుగా సోషల్ మీడియాలో ఫోటోలు వైరల్ అవుతున్నాయి. ఈ ఫోటోలు నిజమో కాదో తేల్చడం కోసం సోనాక్షి సిన్హా ఫోటో త్రివేణి సంగమంలో స్నానం చేస్తున్న ఫోటోను పుష్ప టూ సినిమాతో పాన్ ఇండియా లెవెల్లో క్రేజ్ సొంతం చేసుకున్న అల్లు అర్జున్ మహాకుంభమేళలో నుదుటిన విభూది రాసుకున్నట్టుగా ఉన్న ఫోటోను సోషల్ మీడియాలో పోస్ట్ చేశాడు. ఇప్పుడు ఈ ఫోటోలు కాస్త వైరల్ గా మారాయి. బాలీవుడ్ సెలబ్రిటీలు అల్లు అర్జున్, రామ్ చరణ్ మహాకుంభమేళలో స్నానం చేస్తున్నట్టుగా ఉన్న ఫోటోలు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సహాయంతో రూపొందించినవి. వాస్తవానికి ఈ సెలబ్రిటీలెవ్వరూ కాషాయ వస్త్రాలు ధరించి మహాకుంభమేళలో స్నానమాచరించలేదని స్పష్టమవుతుంది. ఇటీవల ప్రారంభమైన మహాకుంభమేళాకు పెద్ద సంఖ్యలో జనం తరలివస్తున్నారు. నూట పద్నాలుగు ఏళ్లకు ఒకసారి వచ్చే అరుదైన ఘట్టం కావటంతో త్రివేణి సంగమంలో స్నానాలు చేయటానికి కోట్లాది సంఖ్యలో భక్తులు తరలివస్తున్నారు. ఈ నేపథ్యంలో కొందరు సెలబ్రిటీలు కూడా ప్రయాగ్రాజ్లో స్నానమాచరించినట్లు ఫోటోలు వైరల్ అవుతున్నాయి. బాలీవుడ్ సెలబ్రిటీలు ఎట్ మహాకుంభ్ రెండు వేల ఇరవై ఐదు అనే క్యాప్షన్తో సోనాక్షి సిన్హా, షారుఖ్ ఖాన్ అండ్ సల్మాన్ ఖాన్, అక్షయ్ కుమార్, అల్లు అర్జున్, రామ్ చరణ్, కరీనా కపూర్, తమన్నా తదితరులు కాషాయ వస్త్రాలు ధరించి త్రివేణి సంగమంలో స్నానాలు ఆచరించినట్లుగా సోషల్ మీడియాలో ఫోటోలు వైరల్ అవుతున్నాయి. ఈ ఫోటోలు నిజమో కాదో తేల్చడం కోసం సోనాక్షి సిన్హా ఫోటో త్రివేణి సంగమంలో స్నానం చేస్తున్న ఫోటోను పుష్ప టూ సినిమాతో పాన్ ఇండియా లెవెల్లో క్రేజ్ సొంతం చేసుకున్న అల్లు అర్జున్ మహాకుంభమేళలో నుదుటిన విభూది రాసుకున్నట్టుగా ఉన్న ఫోటోను సోషల్ మీడియాలో పోస్ట్ చేశాడు. ఇప్పుడు ఈ ఫోటోలు కాస్త వైరల్ గా మారాయి. బాలీవుడ్ సెలబ్రిటీలు అల్లు అర్జున్, రామ్ చరణ్ మహాకుంభమేళలో స్నానం చేస్తున్నట్టుగా ఉన్న ఫోటోలు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సహాయంతో రూపొందించినవి. వాస్తవానికి ఈ సెలబ్రిటీలెవ్వరూ కాషాయ వస్త్రాలు ధరించి మహాకుంభమేళలో స్నానమాచరించలేదని స్పష్టమవుతుంది. ఇటీవల ప్రారంభమైన మహాకుంభమేళాకు పెద్ద సంఖ్యలో జనం తరలివస్తున్నారు. నూట పద్నాలుగు ఏళ్లకు ఒకసారి వచ్చే అరుదైన ఘట్టం కావటంతో త్రివేణి సంగమంలో స్నానాలు చేయటానికి కోట్లాది సంఖ్యలో భక్తులు తరలివస్తున్నారు. ఈ నేపథ్యంలో కొందరు సెలబ్రిటీలు కూడా ప్రయాగ్రాజ్లో స్నానమాచరించినట్లు ఫోటోలు వైరల్ అవుతున్నాయి. బాలీవుడ్ సెలబ్రిటీలు ఎట్ మహాకుంభ్ రెండు వేల ఇరవై ఐదు అనే క్యాప్షన్తో సోనాక్షి సిన్హా, షారుఖ్ ఖాన్ అండ్ సల్మాన్ ఖాన్, అక్షయ్ కుమార్, అల్లు అర్జున్, రామ్ చరణ్, కరీనా కపూర్, తమన్నా తదితరులు కాషాయ వస్త్రాలు ధరించి త్రివేణి సంగమంలో స్నానాలు ఆచరించినట్లుగా సోషల్ మీడియాలో ఫోటోలు వైరల్ అవుతున్నాయి. ఈ ఫోటోలు నిజమో కాదో తేల్చడం కోసం సోనాక్షి సిన్హా ఫోటో త్రివేణి సంగమంలో స్నానం చేస్తున్న ఫోటోను పుష్ప టూ సినిమాతో పాన్ ఇండియా లెవెల్లో క్రేజ్ సొంతం చేసుకున్న అల్లు అర్జున్ మహాకుంభమేళలో నుదుటిన విభూది రాసుకున్నట్టుగా ఉన్న ఫోటోను సోషల్ మీడియాలో పోస్ట్ చేశాడు. ఇప్పుడు ఈ ఫోటోలు కాస్త వైరల్ గా మారాయి. బాలీవుడ్ సెలబ్రిటీలు అల్లు అర్జున్, రామ్ చరణ్ మహాకుంభమేళాలో స్నానం చేస్తున్నట్టుగా ఉన్న ఫోటోలు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సహాయంతో రూపొందించినవి. వాస్తవానికి ఈ సెలబ్రిటీలెవ్వరూ కాషాయ వస్త్రాలు ధరించి మహాకుంభమేళాలో స్నానమాచరించలేదని స్పష్టమవుతుంది. ఇటీవల ప్రారంభమైన మహాకుంభమేళాకు పెద్ద సంఖ్యలో జనం తరలివస్తున్నారు. నూట పద్నాలుగు ఏళ్లకు ఒకసారి వచ్చే అరుదైన ఘట్టం కావటంతో త్రివేణి సంగమంలో స్నానాలు చేయటానికి కోట్లాది సంఖ్యలో భక్తులు తరలివస్తున్నారు. ఈ నేపథ్యంలో కొందరు సెలబ్రిటీలు కూడా ప్రయాగ్రాజ్లో స్నానమాచరించినట్లు ఫోటోలు వైరల్ అవుతున్నాయి. బాలీవుడ్ సెలబ్రిటీలు ఎట్ మహాకుంభ్ రెండు వేల ఇరవై ఐదు అనే క్యాప్షన్తో సోనాక్షి సిన్హా, షారుఖ్ ఖాన్ అండ్ సల్మాన్ ఖాన్, అక్షయ్ కుమార్, అల్లు అర్జున్, రామ్ చరణ్, కరీనా కపూర్, తమన్నా తదితరులు కాషాయ వస్త్రాలు ధరించి త్రివేణి సంగమంలో స్నానాలు ఆచరించినట్లుగా సోషల్ మీడియాలో ఫోటోలు వైరల్ అవుతున్నాయి. ఈ ఫోటోలు నిజమో కాదో తేల్చడం కోసం సోనాక్షి సిన్హా ఫోటో త్రివేణి సంగమంలో స్నానం చేస్తున్న ఫోటోను పుష్ప టూ సినిమాతో పాన్ ఇండియా లెవెల్లో క్రేజ్ సొంతం చేసుకున్న అల్లు అర్జున్ మహాకుంభమేళాలో నుదుటిన విభూది రాసుకున్నట్టుగా ఉన్న ఫోటోను సోషల్ మీడియాలో పోస్ట్ చేశాడు. ఇప్పుడు ఈ ఫోటోలు కాస్త వైరల్ గా మారాయి. బాలీవుడ్ సెలబ్రిటీలు అల్లు అర్జున్, రామ్ చరణ్ మహాకుంభమేళాలో స్నానం చేస్తున్నట్టుగా ఉన్న ఫోటోలు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సహాయంతో రూపొందించినవి. వాస్తవానికి ఈ సెలబ్రిటీలెవ్వరూ కాషాయ వస్త్రాలు ధరించి మహాకుంభమేళాలో స్నానమాచరించలేదని స్పష్టమవుతుంది. ఇటీవల ప్రారంభమైన మహాకుంభమేళాకు పెద్ద సంఖ్యలో జనం తరలివస్తున్నారు. నూట పద్నాలుగు ఏళ్లకు ఒకసారి వచ్చే అరుదైన ఘట్టం కావటంతో త్రివేణి సంగమంలో స్నానాలు చేయటానికి కోట్లాది సంఖ్యలో భక్తులు తరలివస్తున్నారు. ఈ నేపథ్యంలో కొందరు సెలబ్రిటీలు కూడా ప్రయాగ్రాజ్లో స్నానమాచరించినట్లు ఫోటోలు వైరల్ అవుతున్నాయి. బాలీవుడ్ సెలబ్రిటీలు ఎట్ మహాకుంభ్ రెండు వేల ఇరవై ఐదు అనే క్యాప్షన్తో సోనాక్షి సిన్హా, షారుఖ్ ఖాన్ అండ్ సల్మాన్ ఖాన్, అక్షయ్ కుమార్, అల్లు అర్జున్, రామ్ చరణ్, కరీనా కపూర్, తమన్నా తదితరులు కాషాయ వస్త్రాలు ధరించి త్రివేణి సంగమంలో స్నానాలు ఆచరించినట్లుగా సోషల్ మీడియాలో ఫోటోలు వైరల్ అవుతున్నాయి. ఈ ఫోటోలు నిజమో కాదో తేల్చడం కోసం సోనాక్షి సిన్హా ఫోటో త్రివేణి సంగమంలో స్నానం చేస్తున్న ఫోటోను పుష్ప టూ సినిమాతో పాన్ ఇండియా లెవెల్లో క్రేజ్ సొంతం చేసుకున్న అల్లు అర్జున్ మహాకుంభమేళాలో నుదుటిన విభూది రాసుకున్నట్టుగా ఉన్న ఫోటోను సోషల్ మీడియాలో పోస్ట్ చేశాడు. ఇప్పుడు ఈ ఫోటోలు కాస్త వైరల్ గా మారాయి. బాలీవుడ్ సెలబ్రిటీలు అల్లు అర్జున్, రామ్ చరణ్ మహాకుంభమేళాలో స్నానం చేస్తున్నట్టుగా ఉన్న ఫోటోలు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సహాయంతో రూపొందించినవి. వాస్తవానికి ఈ సెలబ్రిటీలెవ్వరూ కాషాయ వస్త్రాలు ధరించి మహాకుంభమేళాలో స్నానమాచరించలేదని స్పష్టమవుతుంది. ఇటీవల ప్రారంభమైన మహాకుంభమేళాకు పెద్ద సంఖ్యలో జనం తరలివస్తున్నారు. నూట పద్నాలుగు ఏళ్లకు ఒకసారి వచ్చే అరుదైన ఘట్టం కావటంతో త్రివేణి సంగమంలో స్నానాలు చేయటానికి కోట్లాది సంఖ్యలో భక్తులు తరలివస్తున్నారు. ఈ నేపథ్యంలో కొందరు సెలబ్రిటీలు కూడా ప్రయాగ్రాజ్లో స్నానమాచరించినట్లు ఫోటోలు వైరల్ అవుతున్నాయి. బాలీవుడ్ సెలబ్రిటీలు ఎట్ మహాకుంభ్ రెండు వేల ఇరవై ఐదు అనే క్యాప్షన్తో సోనాక్షి సిన్హా, షారుఖ్ ఖాన్ అండ్ సల్మాన్ ఖాన్, అక్షయ్ కుమార్, అల్లు అర్జున్, రామ్ చరణ్, కరీనా కపూర్, తమన్నా తదితరులు కాషాయ వస్త్రాలు ధరించి త్రివేణి సంగమంలో స్నానాలు ఆచరించినట్లుగా సోషల్ మీడియాలో ఫోటోలు వైరల్ అవుతున్నాయి. ఈ ఫోటోలు నిజమో కాదో తేల్చడం కోసం సోనాక్షి సిన్హా ఫోటో, త్రివేణి సంగమంలో స్నానం చేస్తున్న ఫోటోను పుష్ప టూ సినిమాతో పాన్ ఇండియా లెవెల్లో క్రేజ్ సొంతం చేసుకున్న అల్లు అర్జున్ మహాకుంభమేళలో నుదుటిన విభూది రాసుకున్నట్టుగా ఉన్న ఫోటోను సోషల్ మీడియాలో పోస్ట్ చేశాడు. ఇప్పుడు ఈ ఫోటోలు కాస్త వైరల్ గా మారాయి. బాలీవుడ్ సెలబ్రిటీలు అల్లు అర్జున్, రామ్ చరణ్ మహాకుంభమేళలో స్నానం చేస్తున్నట్టుగా ఉన్న ఫోటోలు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సహాయంతో రూపొందించినవి. వాస్తవానికి ఈ సెలబ్రిటీలెవ్వరూ కాషాయ వస్త్రాలు ధరించి మహాకుంభమేళలో స్నానమాచరించలేదని స్పష్టమవుతుంది. ఇటీవల ప్రారంభమైన మహాకుంభమేళాకు పెద్ద సంఖ్యలో జనం తరలివస్తున్నారు. నూట పద్నాలుగు ఏళ్లకు ఒకసారి వచ్చే అరుదైన ఘట్టం కావటంతో త్రివేణి సంగమంలో స్నానాలు చేయటానికి కోట్లాది సంఖ్యలో భక్తులు తరలివస్తున్నారు. ఈ నేపథ్యంలో కొందరు సెలబ్రిటీలు కూడా ప్రయాగ్రాజ్లో స్నానమాచరించినట్లు ఫోటోలు వైరల్ అవుతున్నాయి. బాలీవుడ్ సెలబ్రిటీలు ఎట్ మహాకుంభ్ రెండు వేల ఇరవై ఐదు అనే క్యాప్షన్తో సోనాక్షి సిన్హా, షారుఖ్ ఖాన్ అండ్ సల్మాన్ ఖాన్, అక్షయ్ కుమార్, అల్లు అర్జున్, రామ్ చరణ్, కరీనా కపూర్, తమన్నా తదితరులు కాషాయ వస్త్రాలు ధరించి త్రివేణి సంగమంలో స్నానాలు ఆచరించినట్లుగా సోషల్ మీడియాలో ఫోటోలు వైరల్ అవుతున్నాయి. ఈ ఫోటోలు నిజమో కాదో తేల్చడం కోసం సోనాక్షి సిన్హా ఫోటో, త్రివేణి సంగమంలో స్నానం చేస్తున్న ఫోటోను పుష్ప టూ సినిమాతో పాన్ ఇండియా లెవెల్లో క్రేజ్ సొంతం చేసుకున్న అల్లు అర్జున్ మహాకుంభమేళలో నుదుటిన విభూది రాసుకున్నట్టుగా ఉన్న ఫోటోను సోషల్ మీడియాలో పోస్ట్ చేశాడు. ఇప్పుడు ఈ ఫోటోలు కాస్త వైరల్ గా మారాయి. బాలీవుడ్ సెలబ్రిటీలు అల్లు అర్జున్, రామ్ చరణ్ మహాకుంభమేళలో స్నానం చేస్తున్నట్టుగా ఉన్న ఫోటోలు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సహాయంతో రూపొందించినవి. వాస్తవానికి ఈ సెలబ్రిటీలెవ్వరూ కాషాయ వస్త్రాలు ధరించి మహాకుంభమేళలో స్నానమాచరించలేదని స్పష్టమవుతుంది. ఇటీవల ప్రారంభమైన మహాకుంభమేళాకు పెద్ద సంఖ్యలో జనం తరలివస్తున్నారు. నూట పద్నాలుగు ఏళ్లకు ఒకసారి వచ్చే అరుదైన ఘట్టం కావటంతో త్రివేణి సంగమంలో స్నానాలు చేయటానికి కోట్లాది సంఖ్యలో భక్తులు తరలివస్తున్నారు. ఈ నేపథ్యంలో కొందరు సెలబ్రిటీలు కూడా.